హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JVV garden all. మళ్ళీ మన గార్డెన్లోకి వచ్చేసామండి. ఈరోజు మనం మొక్కలకి వాటర్ మిలోన్ పేస్ట్ చేసి వాటర్లో మిక్స్ చేసి ఫర్టిలైజర్ కింద చేసి మొక్కలకి ఇస్తున్నాము. అలాగే ఇంకొక 2 రోజుల తర్వాత మనం మొక్కలకి ఇవ్వాలనుకున్న బూస్టింగ్ ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. కలబంద అండి, చూసారా ఎంత లావుగా ఉన్నాయో ఒక్కొక్కటి. మా పాప తలకి పెట్టడానికి, ఆయిల్ కాయడానికి, నా మొక్కలకి బూస్టింగ్కి ఉపయోగపడే ఏకైక ఆయుధం మన కలబంద అండి. కట్ చేసి పెట్టుకున్న కలబంద ఉంది కదా, ఇవి మనం పీసెస్ కింద కట్ చేసేసి ఈ బకెట్లో ఉంచేద్దామండి. 2 డేస్ తర్వాత మనకి చలవ చేయడానికి బటర్ మిల్క్ కానీ లేదా చెరుకు రసము, వాటర్ మిలోన్ ఇలా రకరకాలుగా మనం తీసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు మనం వాటర్ మిలోన్ పీల్స్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం కదా. 2 డేస్ తర్వాత, ఈ 2 డేస్ నానిన తర్వాత మనం కలబంద ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. ఇది ఎలా కట్ చేసుకొని నానబెట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, తొక్క తీయాల్సిన అవసరం లేదండి కలబంద పీలు. ఇలా మనం ఇలా కట్ చేసుకుంటే చాలండి పీసెస్. ఇవి 2 డేస్ సరిపోతుందండి. 2 డేస్ డైల్యూట్ చేస్తే వాటర్లో ఒక మంచి ఫర్టిలైజర్ అండి మొక్కలకి. ఇవి మొత్తం ఇంకా కనిపించవు మనకి అంత. చూడండి, ఇలా నొక్కుతుంటే అసలు ఏమైనా ఉందా, చాలా గట్టిగా ఉంది కదా. 2 డేస్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఆ రోజుకి మనకి ఫర్టిలైజర్ రెడీ అయిపోతుందండి. ఈరోజైతే మనం ఇదిగోండి ఫేస్ చేసి తీసుకొచ్చాను కిందనే. ఇది మనం వాటర్లో కలుపుకొని ఈ బకెట్ వాటర్కి చూడండి ఎంత చిక్కగా ఉందో.
సరిపోతుందండి, చిక్కగా ఉంది కాబట్టి. అదే మనకి పలుచగా ఉందనుకోండి, పలుచగా ఉంటే మగ్గు తీసుకుంటాము. ఇది బాగా చిక్కగా ఉంది కాబట్టి ఇది హాఫ్ మగ్గు తీసుకున్నాం. ఇలాంటి పెద్ద మొక్కలకి రెండు రెండు మగ్గులు ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న టబ్బుల్లో ఉన్న వాటికి మగ్గు మగ్గిస్తే సరిపోతుంది. ఇలా అన్ని మొక్కలకి పెద్దవాటికి రెండు రెండు, ఇంకా బాగా పెద్ద సైజు ఉన్న వాటికి మూడు, ఇలా చిన్న చిన్న సైజులో ఉన్న వాటికి ఒక్కొక్క మగ్గు ఇస్తే సరిపోతుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆన్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.